Tenali cooperative urban bank chairman పదవికి తాను పోటీ చేస్తూ తన తరపున మొత్తం 12 మందితో కూడిన ప్యానెల్ నామినేషన్ దాఖలు చేయనుందని మాజీ కౌన్సిలర్ టీడీపీ నేత గుమ్మడి రమేష్ మరోసారి స్పష్టం చేశారు. స్థానిక కొత్తపేటలోని కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఈ నెల 14వ తేదీన జరగనున్న విషయం తెలిసిందే. ఈ నెల 7వ తేదీన నామినేషన్ల ప్రక్రియ జరగనుంది. ప్రస్తుత బ్యాంక్ పర్సన్ ఇన్ఛార్జ్ చైర్మన్గా ఉన్న మంగమూరి హరిప్రసాద్ పోటీకి సన్నాహాల్లో ఉండగా టీడీపీకే చెందిన గుమ్మడి రమేష్ తాను చైర్మన్ పదవికి పోటీ చేస్తున్నట్టు ప్రకటించడం, మళ్లీ ఇప్పుడు మొత్తం ప్యానెల్ బరిలో దిగనున్నట్టు గురువారం మీడియా సమావేశంలో వెల్లడించారు. కూటమి పార్టీల తరపున ఎటువంటి అభ్యర్థిని ఎంపిక చేయలేదని చెబుతూ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి చైర్మన్ అభ్యర్థిని తానేనని ప్రకటించారు. తనకు మద్దతునిచ్చి గెలిపించాలని ఖాతాదారులు, ఓటర్లను ఆయన అభ్యర్థించారు.
tenali అర్బన్ బ్యాంక్ ఓటర్ మహాశయులకు, అదేవిధంగా తెనాలి ప్రజలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాడు ఈ పత్రికా సమావేశం ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, మొన్న పత్రికల్లో ఒక నిర్ణయం వచ్చింది, కూటమి నిర్ణయం అని చెప్పి దాన్ని చెప్పడం జరిగింది. అది కూటమి నిర్ణయం అయితే కాదు, అది వ్యక్తిగతమైన నిర్ణయాన్ని తీసుకొచ్చి కూటమి మీద పులిమి కొంతమంది చేస్తున్నారు, అది తప్పు. అదేవిధంగా మేము అర్బన్ బ్యాంక్కి 7వ తారీఖు నాడు నామినేషన్కి ప్రిపేర్ అవుతున్నాము. నాతో పాటు 11 మందిని తో సిద్ధంగా ఉన్నాను నేను. కాకపోతే 14వ తారీఖు ఎలక్షన్ కాకపోతే ఈ ఎలక్షన్ లోపు ఏదో తప్పుడు సమాచారాలు ఇచ్చి తప్పుడు నిర్ణయాలను చేసి తప్పుడు విధంగా ప్రవర్తిస్తున్నారు, అది చాలా తప్పు. కూటమి నాయకులు ఏ రకంగా చేస్తే దానికి నేను బాధ్యుడినై ఉంటాను. కూటమి అనేది నాకు కూడా కూటమి నాయకుల్లో పరిచయాలు ఉన్నాయి. కూటమి నాయకుల్ని నేను కూడా చర్చించాను. కూటమి నిర్ణయం అయితే అది కాదు, కూటమి నిర్ణయం కాకుండా అది వ్యక్తిగత నిర్ణయంగా పరిగణించి కూటమి నిర్ణయంలో ఇంకా ఎవరిని కూడా నిర్ణయించలేదు. అది ఒక చర్చగానే పరిగణించవలసిందిగా కోరుచున్నాను. అదే కాకుండా మేము నన్ను కనుక ఈ పార్టీ, ఈ బ్యాంక్ కనుక ఆశీర్వదిస్తే బ్యాంకుని బాగా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళి అభివృద్ధి జరిపి 3-4 శాఖలుగా చేసి దానికి 50-60 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తానని చెప్పి, అదేవిధంగా అందరికీ లోన్లు వచ్చే విధంగా ఆ ఉద్యోగస్తులను కూడా పటిష్టం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అదే కాకుండా కూటమి ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటాను. నేను తెలుగుదేశం పార్టీకి ఆది నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. తర్వాత కౌన్సిలర్గా కూడా చేశాను. కౌన్సిలర్గా చేసిన తర్వాత అప్పటి సమయంలో వైస్ చైర్మన్ కూడా పోటీ పెట్టామని చెప్పి అందరూ కూడా ఒత్తిడి తెచ్చారు నా మీద. కానీ పార్టీ లైన్ దాటకూడదురా అని చెప్పి అందరం కూడా ఆనాడు సర్ది చెప్పడం జరిగింది. అదే కాకుండా చైర్మన్ కూడా నాకు కావాలని చెప్పి చాలా పోరాటం చేశాము. కాకపోతే పార్టీ ఇవ్వలేదు. పార్టీ ఇవ్వలేదు కాబట్టి మన పార్టీ లైన్ తప్పకూడదు అని చెప్పి పార్టీలోనే ఉన్నాం తప్పితే వేరే పార్టీ వైపు కూడా చూసింది కూడా లేదు. మేము తెలుగుదేశం పార్టీ అంటే మాకు ప్రాణం. తెలుగుదేశం పార్టీ నిర్ణయాలకే కట్టుబడి ఉంటాము. తెలుగుదేశం పార్టీ అధిష్టానమే శిరోధార్యం మాకు. అధిష్టానం ఏది చెబితే అదే దాని ఆ లైన్లోనే ఉంటాం తప్పితే లైన్ తప్పేది మాత్రం లేదు. తప్పేది లేదు. ఈ బ్యాంకుని ఈ యొక్క ఓటర్ మహాశయులందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఈ ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.